మీ Abhiruchi.
Tomato sweet corn మిక్స్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. టొమాటో ప్యూరీ అరకప్పు, ఉడికించిన స్వీట్ కార్న్ ఒక కప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, ఉప్పు తగినంత, చాట్ మసాలా అర టీ స్పూన్, పచ్చి కొబ్బరి తురుము కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, తరిగిన ఉల్లికాడలు కొద్దిగా, ఆలివ్ నూనె ఒక టేబుల్ స్పూన్.
సో ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకున్నాం. కొద్దిగా ఆలివ్ ఆయిల్, దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు. ఓకే, దీంట్లో టమాటో ప్యూరీ,
టొమాటో ప్యూరీ అంటే టొమాటోస్ ఉడికించి పేస్ట్ చేసిందా?
లేదండి పచ్చిగానే తీసుకున్నాం.
పచ్చిగానే తీసుకున్నాం. ఓకే, పచ్చిది తీసుకున్నాం కాబట్టి కొంచెం సేపు ఉడకాలా అండి ఇది?
అవునండి, ఉడికించిన స్వీట్ కార్న్,
ఓకే,
రుచికి సరిపడా ఉప్పు, స్ప్రింగ్ ఆనియన్ అండి సన్నగా తరిగి పెట్టుకున్నాం, కొద్దిగా చాట్ మసాలా,
చాట్ మసాలా. ఓకే,
ఇంకొంచెం వేగాలి ఇది. సో ఇలా కార్వింగ్ చేసేసుకుందాం.
తప్పకుండా అండి. సో ఇక్కడ పియర్ ఫ్రూట్తో ఏం కార్వింగ్?
చిక్ చేస్తున్నాను, కోడిపిల్ల.
చిక్. ఓకే
సో ఇక్కడ తొడమ తీసేస్తున్నాం. సో అక్కడ బీక్ వస్తుంది. ఇక్కడ కొంచెం బేస్ కట్ చేస్తున్నాను. సో ఇక్కడ లెగ్స్ వస్తాయి. సో ఇక్కడ మనకు ముక్కు,
ఓకే
సో వింగ్స్ కోసం ఇక్కడ కొంచెం అలా ఓపెన్ చేసి, ఓకే. సో ఇక్కడ వన్ సైడ్ ఒక రెండు కట్స్ ఇస్తున్నాను, straight and slant.
okay. So ఆ వింగ్స్ షేప్ తెలియాలి కదా.
ఎస్, ఓకే. సో ముక్కు కోసం చిన్న క్యారెట్ ముక్కు నుంచి కార్నర్ పాయింట్ తీసుకుంటున్నాం.
ఓకే
సో ఇక్కడ ఇది ఇలా వి షేప్లో కట్ చేస్తున్నాం అండి. ఓకే, ఇలా వి షేప్లో కట్ చేయాలి, ఇలా నోరు తెరుచుకున్నట్టుగా ఉంటుంది.
ఓకే, అవును.
సో అలాగే కాళ్ళు పెట్టడానికి వంకాయలోంచి తీసుకున్నాను, పొడి వంకాయ రెండు చిన్న ముక్కలు. సో అలాగే ముందరి కాళ్ళు పెట్టడానికి ఇలా జిగ్జాగ్గా కట్ చేశానండి.
ఓకే,
దీన్ని రెండుగా. ఓకే అండి, రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయినా.
ఓకే అండి, సరిపెట్టుకుని బ్యాలెన్స్ అవుతుందా లేదా చూసుకోవాలండి. సో ఇక్కడ
మళ్ళీ టూత్ పిక్స్తో అటాచ్ చేసుకోవాలా?
అటాచ్ చేసేసుకోవాలి. ఇక్కడ బీక్ పెట్టడానికి కూడా చిన్నగా, అలాగే ఇక్కడ కళ్ళు పెట్టడానికి.
ఓకే, పాయింటెడ్ బయటకు ఉంటుందండి.
ఓకే.
సో ఇక్కడ ఈజీగా వెళ్ళిపోతుంది లోపలికి. సో ఇక్కడ పాదాలు పెట్టాలి కదా, సో దీనికోసం కూడా టూత్ పిక్స్. ఓకే అండి, చివరిగా కళ్ళు పెట్టేసేయండి మిరియాలు, అంతే అండి.
ఓకే, అంతేనా?
ఎక్కడైతే బేస్ కట్ చేసాం కదా దాంట్లోంచి ఒక చిన్న ముక్క తీసుకుని సో ఇక్కడ దీని వెనకాల పెట్టేస్తే మనకు అలా ఓపెన్గా కనిపిస్తుంది.
ఓకే. వావ్, చిన్న చిక్.
పైనుండి కొత్తిమీర, అలాగే పచ్చి కొబ్బరి తురుము.
పచ్చి కొబ్బరి తురుము అంటే ఇది టేస్ట్ కోసం యాడ్ చేస్తున్నారండి పచ్చి కొబ్బరి తురుము.
అవునండి, అంటే లైట్గా తెలుస్తూ ఉంటుంది, అందుకోసమే దాంట్లో మనం మిక్స్ చేయలేదు.
అండ్ కలర్ కూడా మిక్స్ అవుతుంది, వైట్, గ్రీన్, ఎల్లో, ఇంకా రెడ్, చాలా కలర్స్ మిక్స్ అయిపోయినాయి అండ్ కలర్ఫుల్గా ఉంటుంది చూడడానికి.
ఎస్,
వావ్.
ఓకే అండి, రెడీ.
సో చూస్తున్నారు కదండి, మరి ఇవాళ మన కార్వింగ్ చిక్తో పాటుగా ఇక్కడ మనకి టొమాటో స్వీట్ కార్న్ మిక్స్ కూడా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.